Hi friends, welcome to our channel. ఇలా ఒక్కసారి పాలకూర మామిడికాయ పప్పును ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచివి కదా. వారంలో 2 సార్లైనా ఆకుకూరలు వాడడం చాలా మంచిది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కందిపప్పుని నానబెట్టుకుందాం. ఒక కుక్కర్ తీసుకుని దానిలో నేను టీ గ్లాస్తో 1.5 టీ గ్లాస్ కందిపప్పును తీసుకున్నాను. ఎవరికి సరిపడా వాళ్ళు తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడిగి వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్కి 3 గ్లాసులు చొప్పున వాటర్ వేశాను. అంటే నేను కందిపప్పుని 1.5 గ్లాస్ తీసుకున్నాను కాబట్టి దానికి 3 గ్లాసుల చొప్పున 4.5 గ్లాసుల వాటర్ వేశాను. అలా వాటర్ వేసుకుని ఒక గంట సేపు కందిపప్పుని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే కందిపప్పు త్వరగా ఉడుకుతుంది. కందిపప్పు నానేలోపు మనం పాలకూరని మామిడికాయని కట్ చేసుకోవాలి. నేను మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజు పాలకూర కట్టలు 2 తీసుకున్నాను. అలాగే ఒక మామిడికాయ, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఆకుకూరల్లో చాలా మట్టి ఉంటుంది కాబట్టి చాలా శుభ్రంగా కడగాలి. నేను కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కందిపప్పు నానిందేమో చూద్దాం. చూడండి, కందిపప్పు బాగా నానింది కదా. పప్పు పట్టుకుని ఇలా చితిపినట్లయితే, విరిగిపోయినట్లయితే బాగా నానినట్టు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని ఆ నానబెట్టుకున్న కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. పప్పుని ఒక పొంగు రానిచ్చిన తర్వాత పాలకూర, మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. దానిలో కొంచెం పసుపు వేసుకుందాం. వేసుకుని పొంగు రానివ్వాలి. అలా పొంగు రానిచ్చాక మామిడికాయ ముక్కలు వేసుకుంటే పప్పు చాలా బాగా ఉడుకుతుంది. అలా అని ముందే వేసేసుకుంటే ఆ పులుపుకి పప్పు ఉడకదు. ఇప్పుడు పొంగు వచ్చింది కదా, దానిలో ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, పాలకూర, మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. పాలకూర వేశాక పైన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలా అయితేనే పప్పు బాగా ఉడుకుతుంది. మామిడికాయ వేస్తున్నాం కాబట్టి చింతపండు వేయనవసరం లేదు. మామిడికాయ పులుపు లేనట్లయితే కావాలంటే కొంచెం చింతపండు కానీ 2 టమాటోస్ కానీ వేసుకోండి. ఇప్పుడు దానిలో సరిపడా కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు మరలా దానిలో ఒక టీ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే మామిడికాయ ముక్కలు కూడా వేసాం కదా, అవి కూడా ఉడకడానికి సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ని మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని 5 విజిల్స్ రానివ్వాలి. పప్పులో చాలా రకాలు ఉన్నాయి, కానీ ఈ కాంబినేషన్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయాక కుక్కర్ మూత తీసి చూద్దాం. మామిడికాయ ముక్కలు బాగా ఉడికాయి కదా, అలాగే పప్పు కూడా బాగా ఉడికింది. ఇప్పుడు దీనిలో సరిపడా ఉప్పు వేసుకుని మెదుపుకుందాం. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వారు ఉప్పు వేసుకోండి. నేను కల్లుప్పు వేసుకున్నాను. ఈ టైంలో వేస్తే కరుగుతుందా అని డౌట్ రావచ్చు, కానీ ఆ వేడికి చాలా బాగా కరిగిపోతుంది. పప్పు అంతటిని బాగా మెదుపుకొని పోపు పెట్టుకుందాం.
పోపు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని పోపు పెట్టుకుందాం. పోపులోనికి ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక దానిలో కొంచెం మినపప్పు వేస్తున్నాను. అది కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను వేస్తున్నాను. వేసి దానిలోనే కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచుకుని వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా వేసి బాగా వేగిన తర్వాత మనం ముందుగా మెదిపి ఉంచుకున్న పప్పుని ఈ తాలింపులో వేసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు పోపులో ఇంగువను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పప్పుని తాలింపులో ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉంచుకుంటే టేస్టీ టేస్టీ పప్పు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకుని, నెయ్యి వేసుకుని, వడియాలు కానీ అప్పడాలు కానీ ఆమ్లెట్ కానీ వేసుకుని నంచుకుని తింటే చాలా బాగుంటుంది కదా. మీకు ఏది ఇష్టమో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you.